గురువారం ఉదయం దుగ్గిరాల్లోని క్యాంప్ కార్యాలయం మరియు ఏలూరులోని జిల్లా పరిషత్ అతిథి గృహంలో పలువురు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, ప్రజలు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందించి సాల్వాలతో సత్కరించారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని పలు గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు స్థానిక సమస్యలను, ఆరోగ్య సంబంధమైన సమస్యలు ఉంటే ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ దృష్టికి తీసుకురాగా ప్రజల కష్టాలను, సమస్యలను ఆలకించిన ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సత్వరమే వాటి పరిష్కరించేలా చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో నియోజకవర్గ పరిధిలోని ప్రాథమిక వైద్య కేంద్రాలతో పాటు ఏలూరులోని సర్వజన ఆసుపత్రిలో సైతం వైద్య సేవలు అధ్వానంగా తయారయ్యాయని, ఈ విషయంపై సంబంధిత అధికారుల నుంచి నివేదికలు తెప్పించి వైద్య సిబ్బంది కొరత ఉన్న చోట్ల నియామకాలు చేపట్టి ఆసుపత్రిలో వైద్య పరికరాలు, ఔషధాలు అందుబాటులో ఉండేలా చేసి ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందేలా చర్యలు చేపట్టనున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీల అధ్యక్షులు మాగంటి నారాయణ ప్రసాద్, బొప్పన సుధా, లావేటి శ్రీనివాస్, నంబూరి నాగరాజు సహా పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
త్వరగా ఎదురు.
మిషన్ పోయింది సార్. వెళ్తేనే అవి పనిచేయవు సార్ అని.
అన్ని బొకేలు బొకేలు.
తిరిగా.